ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలం గుర్రపుతోట వద్ద నాయుడుపేట తిరుపతి రాష్ట్ర రహదారిపై ఎదురెదురుగా వస్తున్న ఆర్టీసీ బస్సు లారీ ఢీకొన్నాయి. ప్రమాదంలో బస్సులో ప్రయాణిస్తున్న ఎనిమిది మందికి తీవ్ర గాయాలు కాగా ఇరవై ఐదు మంది వరకు స్వల్ప గాయాలు పాలయ్యారు. రాపూర్ డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు నలభై మంది ప్రయాణికులతో నెల్లూరు నుండి తిరుపతికి వెళ్తుండగా శ్రీకాళహస్తి వైపు నుండి నాయుడుపేట వైపు లారీ వేగంగా రావడంతో ప్రమాదం జరిగింది. గాయపడిన క్షతగాత్రులను నాయుడుపేట, శ్రీకాళహస్తి ప్రభుత్వాసుపత్రులకు తరలించి వైద్య సేవలు అందిస్తున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
వాడు రైట్కి వచ్చాడా లారీ వాడు, డ్రైవర్ లెఫ్ట్కి వచ్చిండా, మళ్ళీ వాడు రైట్ రైట్కి వచ్చేసాడు, మళ్ళీ ఇటు వచ్చేసాడు.
ఉమ్. ఉమ్.
అవునా, ఇంకా తప్పించుకునే దానికి ఇట్లా లాగాడు ఆయన అంతే.
సుమారు ఎంతమంది ఉన్నారు?
నలభై అందరికీ దెబ్బలే.
అందరికి.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.